హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రామయ్య అనే ఒక చిన్న aquaculture చేసే ఫార్మర్ గురించి చెప్తాను. ఆయన కథలో ఆయన ఆల్రెడీ 2 సార్లు రొయ్యల చెరువు వేసి నష్టపోయారు. మూడోసారి ఎలా అయినా సరే మంచి లాభాలు తేవాలని చెప్పి ఓ మంచి హ్యాచరీకి వెళ్ళి హ్యాచరీ నుంచి మంచి రొయ్య పిల్లలను తెచ్చి సాగు చేశారు. బతుకు బాగు చేసుకుందామని చెప్పి కలలు కన్నారు. 3 నెలల్లో ఎలా అయినా సరే మంచి రొయ్య పిల్లల ఆరోగ్యంతో హార్వెస్ట్ చేద్దామని కలలు కన్నారు. కానీ 60 రోజులు గడిచింది, BOTTOM కంటామినేట్ అయింది. రొయ్య పిల్లల ఆరోగ్యం మెల్లిమెల్లిగా క్షీణించసాగింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తెలిసిన మిత్రుల్ని సలహా అడిగారు, కానీ ఫలితం లేదు. ఈ తెగులు తీర్చే మందు కోసం ఊరంతా వెతికారు, పాపం ఎక్కడ దొరకలేదు. వెతుకుతున్న తీగ కాళ్లకు తగిలినట్టు ఓ రోజు ఎవరో మిత్రుడు సలహా ఇచ్చాడు, Super Shrimp Bio Marine Chemicals వాళ్ళకి ఫోన్ చేయమని. వెంటనే చేశాడు. విత్ ఇన్ సెకండ్స్లో ఎగ్జిక్యూటివ్స్ వచ్చారు. పాండ్ చెక్ చేశారు, అది ఉచితంగా. చేసిన తర్వాత వైట్ గట్ ఫార్మ్ అయిందని చెప్పారు. వెంటనే దానికి తగ్గ చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకున్నారు. విత్ ఇన్ 7 డేస్లో pH value control చేశారు. ఒక 40 కౌంట్లో మరో 2 నెలల్లో మొత్తానికి ఒక 100 రోజుల్లో 40 కౌంట్లో కల్చర్ని రామయ్య తీసుకోగలిగాడు. చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు అయింది. ఏవో అప్పులు తీర్చుకున్నాడు. తర్వాత ఏం చేశాడో తెలుసా? Super Shrimp Bio Marine Chemicals వాళ్ళు ఏదైతే ఫార్ములా చెప్పారో ఆ ఫార్ములాను అనుసరించి aquaculture చేయడం మొదలుపెట్టాడు. లాభాల్లోకి వెళ్ళిపోయాడు. నేను ఈరోజు ఈ కథ మీతో చెప్పడానికి కారణం, కళ్ళ ముందు రైతులు రొయ్యల చెరువులు వేసుకొని పాడైపోతున్నారు. అందరు రైతులకి తెలుసు, కల్చర్ మొదలుపెట్టిన 60 రోజుల్లోపు BOTTOM మొత్తం కంటామినేట్ అయిపోతుంది పాండ్ది అని. కానీ ఎవ్వరూ పట్టించుకోరు. ఎందుకంత నిర్లక్ష్యం? ఓ పని చేయండి, Super Shrimp Bio Marine Chemicals వారి BOTTOM-X ఈ ప్రోడక్ట్ని 15 రోజులకు ఒకసారి 2.5 లీటర్ల చొప్పున ఒక ఎకరానికి వాడండి. ఇట్లా 3 నెలలు చేయండి. దీని కాస్ట్ కేవలం 3000. కేవలం 3000 రూపాయలతో మీ పాండ్ BOTTOM మొత్తం కంటామినేషన్ లేకుండా చేసుకోవచ్చు. మీ కల్చర్ని సేవ్ చేసుకోవచ్చు. మీరే ఆలోచించండి. ఇదేదో ప్రమోషనల్ వీడియో అనుకొని స్కిప్ చేయొద్దు. నేను మీ మంచి కోసమే చెప్తున్నాను. దీన్ని ఎందుకు సిఫారసు చేస్తున్నాను అంటే, దీన్ని తయారు చేసింది కూడా ఈ రొయ్యల చెరువులు వేసి నష్టపోయిన రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక యువకుడు.
ఆయన BOTTOM కాంటామినేషన్ నుంచి తప్పించుకోవడానికి యూజ్ చేసిన ప్రోడక్టే BOTTOM-X. కాబట్టి BOTTOM-X వాడండి, BOTTOM కాంటామినేషన్ నుంచి తప్పించుకోండి. Thank you.